సరస్వతీ నది. ఈ నది భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని బద్రీనాథ్లోని మన గ్రామానికి సమీపంలోని కేశవ ప్రయాగ వద్ద అలకనంద నదిలో కలుస్తుంది ఈ సరస్వతీ నది. భీమశిల నుండి పైనుండి క్రిందికి వచ్చి ఈ కేశవ ప్రయాగ వద్ద అలకనందలో కలుస్తుంది. సరస్వతీ నది పుష్కరాల సందర్భంగా మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అత్యధిక మంది భక్తులు వచ్చి పుష్కర స్నానం చేయడానికి వచ్చారు. ఈ దారి అంతా కూడా చాలా కష్టతరంగా ఉంటుంది. బద్రీనాథ్ నుంచి మన గ్రామం వచ్చి, మన గ్రామం నుంచి సుమారు ఒక 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు నడిచిన తర్వాత పాండవుల స్వర్గారోహం వస్తుంది. భీమశిల దాటిన తర్వాత అక్కడి నుంచి ఈ సన్న ఇరుకుదారిలో గుండా కిందకి దిగి వచ్చిన తర్వాత ఇక్కడ ఒకవైపు నుంచి సరస్వతి నది, ఇంకొక పక్క నుంచి అలకనంద నది సంగమం దగ్గర స్నానం చేయడానికి వచ్చారు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులు. కానీ ఎంత చల్లగా ఉన్నాయి అంటే నీరు అంత చల్లగా ఉన్నాయి. దారి కూడా చాలా కష్టతరంగా ఉంది.